హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. సారీ, ఈ వీడియో చేయడం వల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయో నాకు తెలియదు. ప్లస్ ఈ పాయింట్ మెయిన్గా నోట్ చేసుకోండి. బండి సంజయ్ గారు చేయమంటే నేను వీడియో చేయట్లేదు. నెక్స్ట్ ఇవే కామెంట్లు వస్తాయి మీ నుండి. ఇది నాకు నేను స్వతహాగా చేస్తున్నాను, నాకు జరిగిన డ్యామేజ్ కోసం చేస్తున్నాను. మొన్న నేను ఒక వీడియో చేశాను. ఏందది? రాజకీయాల్లో ఆడవాళ్ళకి ఎంతవరకు గౌరవం లభిస్తుంది? చట్టసభల్లో గౌరవ మోదీ గారు మమ్మల్ని గౌరవించి చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించారు. కానీ ఆ 33% రిజర్వేషన్ నిజంగా కష్టపడ్డ మహిళలకే ఉపయోగిస్తున్నారా, లేదంటే రాజకీయ నాయకుల పిల్లలకి ఉపయోగిస్తున్నారా? ఇప్పటి వరకు జరిగింది వేరు. ఇప్పటికైనా అన్ని పార్టీల్లోనూ చాలా మంది మహిళలు పొద్దున్న నుండి సాయంత్రం వరకు చాలా కష్టపడుతున్నారు. దయచేసి కష్టపడ్డ మహిళలకే ఆ 33% రిజర్వేషన్ ని ఉపయోగపడేలాగా చూడండి. ఆల్రెడీ నాయకులు పదవులను అనుభవించున్నారు. ఇప్పుడు నాయకుల వైఫ్స్ కి అంత అవసరం లేదు. కష్టపడ్డ మహిళలకి మాత్రం అవకాశం ఇవ్వండి. చెప్పుకోవడానికి 33% రిజర్వేషన్ కానీ వేల మీద లెక్కబెట్టి చెప్పొచ్చు. 1, 2, 3, 4, 5, 6 అంతకంటే ఎక్కువ పైకి వచ్చిన మహిళలు లేరు. కింద స్థాయి నుండి కష్టపడి ward member, sarpanch, corporator, MLA, MP ఇలాగ కష్టపడ్డ మహిళలు నిజంగా ఉన్నారా? ఏ పార్టీలో అయినా ఇలాగ కష్టపడ్డ మహిళలు ఉన్నారా? అయితే పైసలు పలుకుబడి ఉండాలి, లేదు అంటే హస్బెండ్ రాజకీయాల్లో ఉండాలి, అదే కాదు అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. ఇది నేను మాట్లాడింది. ఇలాగా మేము చాలా నష్టపోతున్నాము. నిజంగా మా 33% రిజర్వేషన్ని మేమే మాకు మేముగా సెలెక్ట్ చేసుకొని మాకు మేముగా ఎలెక్ట్ చేసుకునే అవకాశాన్ని మాకు కల్పించండి గౌరవ మోదీ గారు అన్నది నా వీడియో యొక్క సారాంశం. ఈ వీడియోని తీసుకొని వెళ్ళి బీజేపీలో భంగపడ్డ మహిళలంట ఒక 3 ఫోటోలు వేశారు. లిటరల్లీ వాళ్ళు ఎవరో నాకు తెలియదు. అంటే ఒకటే పార్టీలో ఉంటాం కాబట్టి పలానా వాళ్ళు పలానా వాళ్ళకి ప్రాబ్లం ఉందంట అంతవరకు తెలుసు. నాకు ఎవరితోనూ ముఖ పరిచయాలు లేవు. అలాంటిది ఆ ముగ్గురు వీడియోలు తీసుకొచ్చి అక్కడ పెట్టి చిన్న చిన్న బిట్స్ పెట్టి ఫస్ట్ ఒక లేడీది పెట్టారు, ఆ పక్కన నా వీడియో పెట్టారు. వీళ్ళిద్దరు భంగపడ్డ మహిళలంట. ఆ తర్వాత ఇంకొంచెం నా స్పీచ్ అలాగే నడుస్తా ఉంది, వీడియో మొత్తం పెట్టారు. దగ్గర దగ్గర ఒక 35-40% 13 నిమిషాల వీడియో పెట్టారు. పెట్టి పక్కన జర్సనన్న కూర్చొని, చూడండి ఈ అక్క చెప్తుంది ఇలా ఉంటదంట, చూడండి బీజేపీలో ఇట్లుంటదంట, బీజేపీ సిద్ధాంతాలు ఇట్లుంటాయంట, బీజేపీలో ఇదిగోండి వాడుకొని వదిలేస్తారంట అంటూ పదే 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 1కి 4 సార్లు బీజేపీ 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 అంటూ చెప్తూనే ఉన్నారు వీడియోలో. ఆ తర్వాత ఇంకో ఇద్దరు కూర్చోబెట్టారు. ఇంకో ఇద్దరు మహిళలు మేము బీజేపీలో భంగపడ్డాము, మాజీ అధ్యక్షుడి వల్ల భంగపడ్డాము అని. ఇక్కడి వరకు బాగుంది, మాజీ అధ్యక్షుడి వల్ల వాళ్ళు భంగపడ్డారు, నేను కాదు కదా. నా వీడియో దానిలో మీరు వేయాల్సిన అవసరం ఏమొచ్చి, యాడ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? భంగపడ్డ మహిళల పక్కన నా ఫోటో తీసుకెళ్ళి యాడ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నెంబర్ 1. నెంబర్ 2, నేను ఎక్కడైనా ఆ వీడియో మొత్తం చూడండి, వీడియో మొత్తంలో నేను ఎక్కడైనా బీజేపీ మహిళలు అని మెన్షన్ చేశానా? మీకు బీజేపీ మహిళలు అని ఎందుకు వచ్చింది? పదే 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 1కి 4 సార్లు మీరు బీజేపీ మహిళలు, బీజేపీ మహిళలు, బీజేపీ మహిళలు అట, ఇగో బీజేపీలో ఇట్లుందట. ఏం చేశానన్నా? మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ అన్నా, నిజంగా మీరంటే నాకు చాలా రెస్పెక్ట్. అంతకుముందు మీరు ఎవరో నాకు పెద్దగా తెలియదు, నాకంతా వన్ మంత్ నుండి దగ్గర దగ్గర మిమ్మల్ని నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అసలు మీకు నా వీడియోని ఆ ముగ్గురి పక్కన పెట్టాలన్న థాట్ ఎట్లొచ్చింది? సరే పెట్టిండ్రు, పెట్టే ముందు ఒక మాట నన్ను అడగాలి కదా. సరే అడగలేదు, అడగకున్నా కూడా అందులో నేనేం మాట్లాడినాను అని మీరు వినాలి కదా క్లియర్గా. విన్న తర్వాత కదా పెట్టాలి. నేను భంగపడ్డానా? నేను చెప్పానా భంగపడ్డానని? ఆ ముగ్గురి సబ్జెక్టు వేరు, నా సబ్జెక్టు వేరు. వాళ్ళు భంగపడ్డారు, వాళ్ళ గురించి మీరు మాట్లాడండి. మీకు నోరు ఉంది, మీకు మంచి వాయిస్ ఉందన్న, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది. నేనంటే మొన్న వచ్చాను సోషల్ మీడియాలో, సారీ యూట్యూబ్లోకి, నేను మొన్ననే వచ్చాను యూట్యూబ్లో. మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీరు మాట్లాడొచ్చు కదా. ఆ ముగ్గురు ఎందుకు భంగపడ్డారు, ఆ ముగ్గురిని మోసం చేసింది ఎవరు, అసలు ఏం జరిగింది బీజేపీలో, అసలు ఏం జరిగింది బీజేపీలో, వాళ్ళని మోసం చేసిన ఆ నాయకుడు ఎవరు, ఈ సబ్జెక్టు గురించి మీరు సపరేట్ గా మాట్లాడుకోవాలి కదా. అందులోకి నన్ను ఎట్లా లాగుతారు మీరు? కరెక్టేనా ఇది? మీరు చెప్పండి. సరే లాగినారు, అయినా నేను పెద్దగా తప్పు పట్టుకోలేదు. సరే నేను యూట్యూబ్కి కొత్తగా వచ్చాను, నాకే పెద్దగా రూల్స్ తెలియదేమో, వాడింది మన పెద్దన్నలాంటోడు కదా, ఒకసారి మాట్లాడదాం, అడిగి అన్న వీడియో తీసేయండి ప్లీజ్ అని చెప్దామని మీకు ఒక 100 సార్లు నేను కాల్ చేశానన్న. మీకు కాల్ చేయడానికంటే ముందు తమ్ముడు గిరీష్ దారమోని గారికి కాల్ చేశాను. అమ్మ నేను హాఫ్ అన్ అవర్లో తీపిస్తాను మీ వీడియో, నో ప్రాబ్లం అన్నారు. సరే తమ్ముడు thank you అని చెప్పాను. అంతకంటే ముందు సారీ ఆయన ఏదో మీటింగ్లో ఉన్నట్టున్నారు, కాల్ చేశాను, ఒక 4, 5, 6 టైమ్స్ కాల్ చేశాను. నేను అన్నిసార్లు ఎందుకు కాల్ చేశాను అంటే నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి సీరియల్గా. అదే ఇందాక నిన్నెవరు మోసం చేశారు, మీరు ఎట్లా మాట్లాడారు ఎట్లా, నేను మాట్లాడిన వాయిస్ క్లియర్గా వస్తలేదు, అక్కడ నాది గీయం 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 అని సగం వస్తుంది. ఈయన ఇక్కడ నుండి bakka jarson అన్న అరుస్తూ ఉన్నాడు, bakka jarson అన్న చెప్తూ ఉన్నాడు, ఈ మహిళ కూడా భంగపడిందట, ఈ మహిళ మాట్లాడింది, మహిళ ఈ అక్క చాలా బాగా మాట్లాడింది, ఈ అక్క చెప్తుంది చూడండి అంటున్నాడు, కానీ అక్క చెప్పేది ఏందో ఈయన వినిస్తలేడు. అంతలో నాకు ఫోన్లు వస్తా ఉన్నాయి. సరే ఇదేంటని గిరీష్ దారమోని గారికి కాల్ చేస్తే తమ్ముడు ఫోన్ లిఫ్ట్ చేయడు. ఒక 4-5 టైమ్స్ చేశాను. సారీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటే నా కోసం అందరు ఖాళీగా ఉండరు కదా, లిఫ్ట్ చేస్తలేడు అనేసి వాళ్ళ ఆవిడకి కాల్ చేశాను. అంటే నేను మంచి అక్క అని పిలుస్తుంది, నేను కూడా మరదలని పిలుస్తాను. మొన్నటి నుండి ఆయన పైన దాడి జరిగినప్పటి నుండే పరిచయం, అంతకుముందు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. జస్ట్ దాడి జరిగిన టైంలో ఓదార్పు కోసమని తన నంబర్ తీసుకున్నాను, ఆ రోజు మాట్లాడాను. నెక్స్ట్ మొన్న లేదక్క అరే అట్లెట్లా జరిగింది, నేను ఇప్పుడే చెప్తా అక్క మీ తమ్ముడికి అని చెప్పింది. ఆ అమ్మాయి చాలా పద్ధతిగా మాట్లాడింది.
అయిపోయింది. వెంటనే తమ్ముడు కాల్ చేశారు, గిరీష్ గారు కాల్ చేశారు. చేసి, లేదక్క నేను ఒక హాఫ్ అన్ అవర్లో మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను, don't worry, నేను ఉన్నాను కదా, మీ ప్రాబ్లం నా ప్రాబ్లం కదా అక్క అని హామీ ఇచ్చారు. ఓకే సాల్వ్ చేస్తాడు కదా అనుకున్నాను. నేను 4 o'clockకి సారీ, నేను 5 o'clockకి అంతే, 5 అయింది అనుకుంటే 5, 6 ఆ టైంలో, నేను టైం కూడా చూడలేదు సారీ, ఆ టెన్షన్లో నేను టైం కూడా చూడలేదు సారీ, ఆ టెన్షన్లో ఈవినింగ్ టైంలో మొత్తం మీద కాల్ చేసి చెప్తే నైట్ 11:30, 12, 12:30 వరకు కూడా తీసేయలేదు, వీడియో అలాగే ఉంది. ఒక్క ఆయన ఛానల్లో ఉందా అంటే bakka jarson గారి ఛానల్లో ఉంది. ఇమీడియట్గా తీసి chithraguptha channel లో పెట్టేశారు. అక్కడి నుండి తీసుకెళ్లి ఆవిడెవరో Ok tv అంట, శ్రావ్యానా ఏమో అన్నారు పేరు. నాకు వీళ్ళ పిల్లలు కాల్ చేసి చెప్తే తెలుసు, మా బీజేపీ పిల్లలే కాల్ చేసి చెప్పారు, అక్క ఏంటక్క ఇది, ఎప్పటి నుండి చూస్తున్నా మిమ్మల్ని, మీరు ఇట్లా ఇట్లా మాట్లాడినారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన నాయకుడు ఎవరక్క, ఏం పెట్టింది అసలు అని ఓపెన్ చేసి చూస్తే వాళ్ళు నేను మాట్లాడింది వాళ్ళు ఎక్కడి నుండి తెచ్చి పెడతారు, నేను మాట్లాడింది క్లియర్ కట్, నాకు ఆ నమ్మకం ఉంది, వాళ్ళకు కూడా తెలుసు నేనేం మాట్లాడింది, కానీ మీరు పెట్టిన ప్లేస్ రాంగ్. ఈ విషయం నేను చెప్దామంటే ఒకరు ఫోన్ లేదు. అయిపోయింది. 12:30 అయ్యింది, అప్పటికి కూడా ఇంకా వీడియో అలాగే రన్ అవుతుంది. తెల్లవారేసరికి ఇంకెంతమంది చూస్తారు. నాకు అప్పటికి 100-150 కాల్స్ వచ్చినాయి. నా ఇంటి నుండి కాల్స్ వస్తాయి, నా చుట్టాలు కాల్ చేస్తారు, నా ఫ్రెండ్స్ కాల్ చేస్తారు, అదేంది నిన్నే నాయకుడు ఇబ్బంది పెట్టాడు. సరే అనేసి నైట్ మొత్తం నిద్రలేదు, చూస్తూ కూర్చున్నాము. పొద్దున్న లేవగానే మా వారు కాల్ చేశారు, గిరీష్ దారం. నేను చేశాను, లిఫ్ట్ చేయలేదు. 8, 8:30 ఆ టైంలో ఆయన కాల్ చేశారు. కాల్ చేస్తే తమ్ముడు మాట్లాడినారంట కదా అంటే చాలా పద్ధతిగా మాట్లాడినారు, చాలా అంటే చాలా పద్ధతిగా మాట్లాడినారు. తమ్ముడు గిరీష్ దారమోని గారు మెచ్చుకున్నారు, మీ బావగారు చాలా మంచి తమ్ముని సెలెక్ట్ చేసుకున్నావమ్మా, ఇలాంటి తమ్ములు అవసరం లేదు నీకు, నీ పని నువ్వు చక్కగా చేసుకుంటూ పో, చేతనైతే చేయి, లేదంటే అన్నీ వదిలేసి ఇంట్లో ప్రశాంతంగా ఉండు నువ్వు అని. మీరే వీడియో తీసుకొచ్చి పెడతారు. వీడియో తీసేయమన్నప్పుడు వీడియో తీసేయండి అని నేను క్లియర్గా చెప్పిన. గిరీష్ దారమోని తమ్ముడికి 24 అవర్స్ bakka jarson గారు అందుబాటులో ఉంటారు, అది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. వీడియో తీసేయండి అంటే నా కర్మగాలి వీడియో తీసేశారు. 11, 11:30 ఆ టైంలో వీడియో తీసేశారు, ఫోటో ఉంచారు. ఫోటో ఉంచి ఈ ఇద్దరు ఈ ఇద్దరు ఈ ఇద్దరు ఈ ఇద్దరు భంగపడ్డారు, తర్వాత ఈ ఇద్దరు భంగపడ్డారు, టోటల్గా నలుగురు మహిళలు భంగపడ్డారు. నలుగురు మహిళలను అధ్యక్షుడు ఇబ్బంది పెట్టినారు. మెదళ్ళు ఎక్కడున్నాయి మీకు అసలు? కనీసం తీసేయమన్నప్పుడు మరి తీసేయమంటుంది, ఇదేదో సీరియస్ ఇష్యూ, ఒక ఆడబిడ్డ పరువుకి సంబంధించింది, ఇమీడియట్ గా తీసేయాలా అన్న మినిమం సెన్స్ లేదా? ఫోటో ఉంచారు. ఆ ఫోటో తీసేయండి అంటే ఆల్రెడీ మేము తీసేసినాం కదా అంటారు. స్క్రీన్ షాట్ తీసి పంపించిన 4 సార్లు, ఇదిగోండి తమ్ముడు అది అలాగే ఉంది, అయిపోయింది. ఇక ఈ జర్సన్ అన్న అయితే, అన్నగారు మీరు ఛానల్ ఎట్లా నడుపుతున్నారో నాకు తెలీదు, మీకు ఇంత పలుకుబడి ఇంత పేరు వచ్చింది, అది ఎట్లా వచ్చిందో కూడా నాకు తెలియదు. కనీసం ఒక ఆడబిడ్డ ఫోన్ చేసి నా ప్రమేయం లేకుండా మీరు నా వీడియో పెట్టారు, అవసరమైతే నేను వెళ్ళి కంప్లైంట్ చేయాల్సింది.
దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు అని కంప్లైంట్ చేయాల్సింది. కానీ పెద్దవారు అన్నా అని పిలిచిన, నేను యూట్యూబ్లోకి వచ్చాను కాబట్టి సరే నాకున్న ఈ మాత్రం ఫాలోవర్స్కి నేను యూట్యూబ్ అని చెప్పుకున్నాడు ఎందుకు లేండి, కానీ నిజాలు మాట్లాడట్లేదు ఎవరు, కనీసం నిజాలు మాట్లాడదాం అనుకోని వచ్చినా నన్ను రోడ్డు మీదకి ఈడుస్తారనుకోలేదు. కాల్ చేసినప్పుడు మినిమం కామన్ సెన్స్ అన్న, ఒక ఆడపిల్ల కాల్ చేస్తుంది, ఇన్నిసార్లు కాల్ చేసింది అంటే ఏదో ఎమర్జెన్సీ అయి ఉంటుంది. నేను అప్పడగడానికైతే కాల్ చేయను. నా పేరు ట్రూ కాలర్లో సింగిరెడ్డి లతారెడ్డి అని పడుతుంది క్లియర్గా. ఈయన కాల్ లిఫ్ట్ చేయట్లేదు. సరే కాల్ లిఫ్ట్ చేస్తలేరు కదా, కనీసం దాని కింద కామెంట్స్ పెడితే ఆయన ఛానల్ ఆయన రెగ్యులర్గా చూసుకుంటూ ఉంటారు కదా, కింద కామెంట్స్ పెడితే అన్న కామెంట్స్ చూసి డిలీట్ చేస్తారేమో అన్న ఆశతో, అన్న నేనే సింగిరెడ్డి లతారెడ్డి, మీరు నా కాల్ లిఫ్ట్ చేయట్లేదు, దయచేసి ఆ వీడియో తీసేయండి అన్న, అది వేరేలాగా పోర్ట్రేట్ అవుతోంది, నాకు కాల్స్ వస్తున్నాయి, నాకు ఇబ్బంది అవుతోంది, ఇంట్లో నా హస్బెండ్ ఫైర్ అవుతున్నారు, దయచేసి వీడియో తీసేయండి అన్న అని కామెంట్ పెట్టాను. కామెంట్ డిలీట్ చేశారు. మనుషులా గాడిదలా అని పెట్టా, కామెంట్ డిలీట్ చేశారు. ప్లీజ్ నా ప్రమేయం లేకుండా పెట్టారు, తీసేయండి అని పెట్టా, అయినా కామెంట్ డిలీట్ చేశారు. వీడియో మాత్రం అట్లే ఉంది. ఇది అయిపోయింది. Next Ok TV. Ok TV ఆవిడ, నేను కామెంట్ పెడితే కనీసం ఆవిడ కామెంట్ కూడా చూడరు. ఆవిడకి నేను పెట్టిన కామెంట్స్ ఇప్పటి వరకు అలాగే ఉన్నాయి. వీడియో స్టిల్ ఇవాళ వరకు అలాగే ఉంది. కాపీరైట్ వేశాను, అదే క్షణం అన్న వీడియో వెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళకైతే ఒక ఆడబిడ్డ ఇబ్బంది పడుతుంది, అయ్యో తీసేద్దామన్న ఆలోచన లేదు. అన్నగారు తీసేశారు. అన్నగారు ఏం తీసేశారు? ఫస్ట్ వీడియో తీసేశారు. ఇంకో 10 కామెంట్లు పెట్టాను, ఇంకో 10 కామెంట్లు పెట్టాను, దగ్గర దగ్గర 50 కామెంట్లు పెట్టినట్టున్నాను. అన్ని కామెంట్స్ పెట్టిన తర్వాత వీడియో తీసేసి లాస్ట్లో ఫోటో రిమూవ్ చేశారు. ఫోటో తీసేసి అప్పుడు ఈ ముగ్గురు మహిళలు భంగపడ్డారు అని మాట్లాడుతున్నారు. వీళ్ళు వెళ్ళి మహిళా కమిషన్కి కంప్లైంట్ చేస్తారు. ఈవిడ ఓకే ఛానల్ మహిళ, నిజంగా నాకు ఎవరు ఇప్పటి వరకు ఆమె పరిచయం కూడా లేదు, అదొక ఛానల్ ఉందని కూడా నాకు తెలియదు. పిల్లలు ఫోన్ చేశాక ఓకే ఛానల్లో కూడా వస్తుంది అన్నాక అప్పుడు ఓపెన్ చేసి చూసాను నేను, ఎవరు ఈవిడ, నా వీడియో ఎందుకు పెట్టిందబ్బా అని. ఆమె కూడా జర్సన్ అన్న మాట్లాడిన వీడియోనే సరే పెట్టారు, పర్వాలేదు, నేను పెట్టినందుకు అస్సలు తప్పు పట్టుకోవట్లేదు. నేను మాట్లాడింది పార్టీలో, అన్ని పార్టీల్లో రాజకీయాల్లో మహిళలకు ఇబ్బంది జరుగుతుంది అని మంచి సబ్జెక్ట్ అని అనుకున్నాను. మీకు నిజంగా నచ్చితే సపరేట్గా పెట్టి అక్క బాగా మాట్లాడింది, ఈ చెల్లె బాగా మాట్లాడింది, ఈ సోదరి క్లియర్గా చెప్పింది, ఇలాగ మీరు సపరేట్గా వీడియో పెట్టుకుంటే దానిలో నేను ఫీల్ అవ్వడానికి ఏముండదు. అదేమన్నా నా ఆస్త, నా బంగారం మీరు ఎత్తుకుపోయినాడు అని ఒక మాట చెప్తే నేనే ఒరిజినల్ వీడియో పంపిస్తాను కదా. ఇంత పెద్ద పెద్ద ఛానళ్ళు నాదేముంది, మొన్న రీసెంట్గా నేను స్టార్ట్ చేసి తిప్పి తిప్పి కొడితే 6 నెలలు అవుతలేదు. చిన్న ఛానల్, మీ పెద్ద ఛానళ్ళలో పెడితే నాకే పేరు వస్తుంది కదా. నేనే ఒరిజినల్ వీడియో మీకు పంపించేదాన్ని, మీరు దాన్ని చక్కగా ట్యాగ్లైన్స్ అవి పెట్టుకొని పెట్టుకునేవాళ్ళు పాజిటివ్గా. అంతేగాని మీ స్వార్థానికి మీరు ఎవరో దగాపడ్డ మహిళల పక్కన నా వీడియో పెట్టి పెట్టడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఆ సిచ్యువేషన్లో నేను కాకుండా వేరే ఆడపిల్ల ఉంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయేది ఆ వచ్చిన ఫోన్లకి, ఇంట్లో జరిగిన హరాస్మెంట్. ఒక ఆడపిల్ల లైఫ్ అనేది ఆడపిల్ల చేతిలో ఉండదు, హస్బెండ్ అత్త మామల చేతిలో ఉంటుంది, ఆమె పైన ఆధారపడి ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఇలాంటి చిన్న మిస్టేక్ జరిగినా కూడా ఫ్యామిలీ మొత్తం డ్యామేజ్ అవుతుంది తెలుసా మీకు? ఇప్పుడు మీరు వెళ్ళి ఇప్పుడు ఇంత జరిగినా ఇన్ని ఫోన్లు చేసినా స్టిల్ నేను నిన్న కూడా ఎవరా అన్నా bakka jarson అన్న, నిన్న కూడా నేను bakka jarson అన్న కాల్ చేశాను. లిఫ్ట్ చేస్తే ఆయన ఏమన్నా, నేను ఇంకా నాది పెట్టిందని కాదు, పాపం ఆయన ఏమన్నా ఫీల్ అయ్యిండ్రేమో, పెద్ద మనిషి కదా అన్న, సారీ నేను అలాగా కాదు చెప్పింది, ఇలాగా నా ఇంటెన్షన్ ఇదన్నా అని నేనేదో సారీ చెప్దామని కాల్ చేశాను, ఆయనతో చెప్పించుకుందామని కాదు. పెద్ద మనిషి కదా, ఏజ్లో పెద్ద ఆయన. మా అమ్మ నాన్న నన్ను చాలా సంస్కారవంతంగా గౌరవంగానే పెంచారు. ఎవరి మీద పడితే వాళ్ళ మీద నోరేసుకోమని చెప్పలేదు. ఆయన పెట్టిన ఉద్దేశం మంచిదే కావచ్చు. ఆయన మాట్లాడింది వీడియోలో ఈ అక్క చక్కగా చెప్తుంది వినండి, ఈ అక్క చక్కగా చెప్తుంది వినండి అని చెప్పినారు. కాకపోతే ఆ ఫోటోలో పక్కన నా ఫోటో పెట్టి భంగపడ్డ మహిళ అనేటప్పటికీ నేను డిస్టర్బ్ అవ్వాల్సి వచ్చింది, ఇంత డ్యామేజ్ అవ్వాల్సి వచ్చింది. తమ్ముడు గిరీష్ గారు అన్నా, మా పెద్దన్న, నాకు మీరు ఇప్పటివరకు ముఖపరిచయం లేదన్నా, కాకపోతే మీకు వచ్చి ఒకరిద్దరు చెప్తూ ఉంటే విన్నాను. మెయిన్గా మీ నియర్ అండ్ డియర్ ఛానల్ ఉంది కదా పొలిటికల్, తను చెప్తుంటే విన్నాను, జర్సన్ అన్న చాలా గ్రేట్ నైస్ క్యాండిడేట్ అని. ఈవిడైతే కావ్య ఎవరో నాకు తెలీదు, Ok tv గురించి నాకు అసలే తెలీదు. మీరు ముగ్గురు కలిసి నా వీడియో పెట్టడం వల్ల మీకు రెవెన్యూ ఎంత వచ్చింది? తీసేయమనంగానే తీసేయాల, తీసేయలేదు. నేను ఎంత మొత్తుకున్నా 12 గంటలు నేను పడ్డ నరకము, 12 కాదు 18 గంటలు, 18 గంటలు నేను పడ్డ నరకము మాటల్లో చెప్పలేను. నా హెల్త్ బాగాలేదన్న విషయం గిరీష్ తమ్ముడికి తెలుసు. నా సొంత తమ్ముళ్ళలాగా చెప్పిండు, అక్క అట్లా కాదు, మీరు డైలీ వాకింగ్ చేయండి, మీరు టైంకి టాబ్లెట్స్ వేసుకోండి, జ్యూసెస్ తాగండి, పిచ్చి పిచ్చి అన్న ఆలోచించకండి అక్క, కొద్ది రోజులు న్యూస్ పక్కన పెట్టండి, మీరు రెస్ట్ తీసుకోండి. ఇంత బాగా ఒక తమ్ముళ్ళలాగా చెప్పిన నాన్న, నీకు ఈ మాత్రం తెలీదా, అయ్యో అక్క డిస్టర్బ్ అవుతుందేమో అని వెంటనే తీయించేయొచ్చు కదా. నేను పుసుక్త నన్ను ఫోన్ లిఫ్ట్ చేయలేదని ఇంటికి కాల్ చేసినందుకు నా ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తున్నారు అన్నావట తమ్ముడు. అంటే నీ ఫ్యామిలీ డిస్టర్బ్ అయితే ఒకటి, నేను డిస్టర్బ్ అయితే ఒకటా? నీ ఫ్యామిలీ నువ్వేదో వాగినావని చెప్పి వాళ్ళెవరో వచ్చి కొట్టిండ్రు, డిస్టర్బ్ అయ్యింది, అందులో నా పాత్ర ఇంత కూడా లేదు. ఈరోజు నా ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వడానికి 100% రీజన్ మీరే, bakka jarson అన్న మీరే. ఆయన ఎవరో పెద్ద మనిషి, ఆయనకు తెలియదు, నాకు వచ్చి పెట్టిండు. నీకు తెలుసు కదా తమ్ముడు నేనేందో, నీ ఛానల్లో ఎట్లా ఇచ్చినావు, నీ ప్రమేయం లేదే నీ ఛానల్లో వచ్చిందా? సరే వచ్చింది, వచ్చినా కూడా మా అక్కే అనుకొని పెట్టినావు, నువ్వు కూడా మా అక్కే కదా, ఏం కాదులే అనుకొని పెట్టినావు. దానివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది, వాళ్ళ సబ్జెక్టు వేరు మనది వేరు, తీసేయండి అని నేను చెప్పిన వెంటనే తీసేయాలి కదా. నిజంగా నువ్వు హార్ట్ఫుల్గా అక్క అనుకున్నోడివైతే తీసేయండి అని నేను అంత బాగా చెప్పంగానే అరే అట్లెట్లా జరిగిందాక తీసేస్తా వెంటనే అని తీసేయాలి కదా. ఎందుకు తీసేయలేదు అంటే రెవెన్యూ కోసం తీసేయలేదా? ఎంత వస్తుంది తమ్ముడు? 1500 మంది ఏమో చూసారు అప్పటికి, ఆయన దానిలో 200 మంది చూసారు, ఈవిడ దానిలో 350 ఏమో చూసినారు, తిప్పి తిప్పి కొడితే 2000 మంది చూసినారు. అంతా కలిపి డాలర్ వస్తుందా? $2 వస్తాయా? నేను ఇస్తాను తమ్ముడు. స్టిల్ now ఇప్పుడు మీకు అందులో వచ్చే ఆ $2, $2, $3 ఎంత అవుతుందో చెప్పు, రెవెన్యూ నేను ఇస్తాను. ఫ్యామిలీలో పోయిన నా పరువు నువ్వు తెచ్చిస్తావా నాకు? జర్సనన్న మీరు తెచ్చిస్తారా?
ఒక ఆడపిల్ల వీడియో వేసేటప్పుడు ఒక మాట అడగాలి, అసలు దాని వెనుక ఏం జరిగింది అన్నది అడగాలి అన్న మినిమం అది లేదా మీకు? మీ అందరికీ యూట్యూబ్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు నా వీడియో వేసేటప్పుడు నా పర్మిషన్ తీసుకోవాలి. తీసుకోకపోయినా నేను మిమ్మల్ని ఇప్పుడు ఏమనట్లేదు. కేవలం రెవెన్యూ కోసమే మీరు 24 అవర్స్ ఆ వీడియోని అట్లే ఉంచిండ్రు. వీడియో వద్దంటే ఫోటో ఉంచిండ్రు. తెలియని వాళ్ళకి కూడా ఇంకొంచెం వీడియో ఉన్నప్పుడన్నా కనీసం అయ్యో ఇవేం మాట్లాడుతుంది అని విని సర్లే అక్క బాగా మాట్లాడింది అనుకునేవాళ్ళు, లేకపోతే ఈ చెత్తతో ఈమెకు సంబంధం లేదులే, ఈమె చెప్పింది వేరే అనుకునేవాళ్ళు. మీరు వీడియో తీసేసి ఫోటో పెట్టినాక ఏమనుకుంటారు, ఓహో ఈమెను కూడా ఎవరేమో అన్నారట అన్న దగ్గరకు వస్తుంది. ఇది మీరు చేసిన మిస్టేక్. ఎందుకు మీరు ఎందుకు తీసేయలేదు? తీసేయమనంగానే వీడియోనే తీసేయాలి కదా. ఫోటో తీసేస్తా, వీడియో తీసేస్తా, క్లిప్పింగ్ తీసేస్తా కాదు. ఆ వీడియో వల్ల నాకు ప్రాబ్లం అయింది, ఇమీడియట్గా వీడియో రిమూవ్ చేసి ఆ ముగ్గురు మహిళల్ని పెట్టుకొని మనం సపరేట్గా చేసుకోవాలి కదా, మంచి వ్యూస్ వచ్చేటి కదా. ఎందుకు తీయలేదు? కేవలం రెవెన్యూ కోసమే తీయలేదు. ఆ రెవెన్యూ నేను ఇస్తా, పోయిన నా పరువుని మీరు తెచ్చిస్తారా? ఆమె ఓకే ఛానల్, ఆమె మహిళనే కదా, ఆమె తెచ్చిస్తుందా? పోనీ మీరు తెచ్చిస్తారా? అన్న జర్సన్ అన్న, bakka jarson అన్న, మీరు తెచ్చిస్తారా? ఇట్లా ఇంట్లో ఉన్న ఆడపిల్ల పరువుని తీసుకెళ్లి మీరు ఎవరి పక్కన పెట్టి రోడ్డు మీద వేసారే, నన్ను ఫ్యామిలీలో ఇంత డ్యామేజ్ చేశారే. అట్లనే నేను ఇప్పుడు ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నానో తమ్ముడికి అర్థమవుతుంది. తమ్ముడు ఇలాగ ప్రాబ్లం వచ్చింది అనగానే, అక్క సోషల్ మీడియాలో ఇవన్నీ కామన్, మీరు వీడియో పెట్టాక జనాలు ఎట్లయినా వాడుకుంటారు అక్క, వాడుకోవద్దని హక్కు లేదు మీకు అన్నారు కదా. ఇప్పుడు మీరున్నారు తమ్ముడు, జర్సన్ అని ఉన్నాడు. అట్లనే ఓ ముగ్గురు స్మగ్లింగ్ చేసిన వాళ్ళ పక్కను, లేదు ఏ మానభంగం చేసిన వాళ్ళు, మర్డర్ చేసిన వాళ్ళ పక్కను మీ ఫోటో పెట్టి మీరు బాగా మాట్లాడతారు. వీళ్ళు మానభంగం చేశారు, వీళ్ళు మర్డర్ చేశారు, అరే వీళ్ళు స్మగ్లింగ్ చేశారు, ఇట్లా చేయకూడదు, స్మగ్లింగ్ చేస్తే శిక్ష పడుతుంది, మానభంగం చేస్తే ఆ శిక్ష పడుతుంది అని క్లియర్ గా మాట్లాడతారు. అలాగే మీ వీడియోని తీసుకెళ్లి ఆ స్మగ్లింగ్, ఆ మానభంగం చేసిన వాళ్ళ పక్కనే పెట్టి, ఈ తమ్ముడు చాలా బాగా మాట్లాడిండు, మా జర్సన్ అన్న చాలా బాగా మాట్లాడిండు, ఇదిగోండి అని చెప్పి నేను వీడియో పెడితే అది మీ వాయిస్ సరిగా వినిపించకుండా ఈ నలుగురు ఈ ముగ్గురు అని చెప్పి వాళ్ళతో పాటు మిమ్మల్ని కలిపి మళ్ళీ మిమ్మల్ని పొగుడుతూ వీడియో చేస్తే మీకు ఏమనిపిస్తుంది? ఆ జనాల్లోకి ఎట్లా పోతుంది? జర్నలిజంలో ఇన్ని రోజుల నుంచి ఉన్నారు, నేను డిజైనర్, మీ అంత నాలెడ్జ్ నాకు లేదు, ఎట్లా పోతుంది? కనీసం అది మీరు చూసుకోవాలి కదా. అదే నేను మీ ఇంటి మహిళను, మీ అక్కనో చెల్లెనో మీ అమ్మనో అయితే మీరు ఇలాగే పెడతారా వీడియో? మీకు నిజంగా నేను మాట్లాడింది నచ్చితే ఆ ముగ్గురిని పక్కన పెట్టి ఒక వీడియో చేసి ఆ తర్వాత ఇదిగోండి ఈ అక్క చెప్పింది ముందే చెప్పింది, నిన్న మేము మాట్లాడిన దానిలో జరిగింది అని చెప్పి మాట్లాడవచ్చు కదా, సపరేట్ వీడియో చేసుకోవచ్చు కదా. అది లేదు, ఏం లేదు, ఎవరి పరువుతో పని లేదు, మనకు రెవెన్యూ కావాలి. నాకైతే క్లారిటీ వచ్చింది. సారీ, మీరు ఏ ఉద్దేశంతో పెట్టారో నాకు తెలీదు, బట్ నాకైతే ఇక్కడ అదే అనిపించింది. నేను ఇంత బతిమాలినా, నా హస్బెండ్ బతిమాలినా, ఫోన్ చేసినా వీడియో తీయట్లేదు, అట్లే ఉంచుతున్నారు, వీడియో తీయమంటే ఫోటో పెడుతున్నారు, అది కామెంట్స్ పెడితే రిమూవ్ చేస్తున్నారు అంటే వీళ్ళకి ప్రేమలు, అభిమానాలు, బంధాలు, బంధుత్వాలు ఏమొద్దు, రెవెన్యూ మాత్రమే కావాలి. ఇప్పటి నుండి ఎవరు ఎక్కడ ఎట్లా పోయినా కూడా చూస్తూ అయ్యో అవునా అనుకుంటూ ఉండాలి తప్ప ఓవర్గా స్పందించొద్దు.
మిస్టేక్ మాదే అని క్లారిటీ అయితే వచ్చింది. ఇక మన గిరీష్ తమ్ముడు మాట్లాడతాడు, ఫోన్ చేసి తమ్ముడు ఇట్లా జరిగింది, అయ్యో అట్లా ఎట్లా పెట్టారు కొంచెం తీసేయండి ప్లీజ్ అంటే, వెంటనే లేదక్క మీరు సోషల్ మీడియాలో పెడితే ఎవరైనా దేనికైనా వాడుకుంటారు, ఇంత రెస్పాన్సిబిలిటీ అయినా పర్వాలేదు, పాపం బాగానే స్పందించాడు. ఈ సమాధానం చెప్పిన తర్వాత అక్క నేను తమ్ముడినక్క అరగంటలో తీసేస్తా అని మాట ఇచ్చారు. సరే ఆ మాట నిలబెట్టుకున్నారా లేదా తర్వాత కానీ మాట ఇచ్చిన విధానం నచ్చింది, అయిపోయింది. ఇక్కడ ఇంత పెంట జరుగుతూ ఉంటే అటో ఒకడు వస్తాడు, ఈమె గిరీష్ దారమోనితో గుడి పుటానీలు కట్టింది, ఈమె దగ్గర ఏవో సాక్ష్యాలు ఉన్నాయని చెప్తేనే ఆయన మాట్లాడుతున్నాడు, అందుకే కొట్టిండ్రు, నీ వల్లనే కొట్టిండు అని ఒకడు కామెంట్ పెడతాడు. వీళ్ళందరినీ వెనకేసుకొని కోటరీ కడుతున్నావు నువ్వు అని ఒకడు అంటాడు. ఇంకెవరో కరీంనగర్ నుండి నలుగురు ప్లస్ వీళ్ళు ఈ ఏది యూట్యూబ్ ఛానల్ వీళ్ళందరినీ కలిసి వాళ్ళందరితో కలిసిపోయి నువ్వు ఎవరి దగ్గర ఫండ్ తీసుకొని బండి సంజయ్కి ఆపోజిట్ గా పనిచేస్తున్నావు అని ఒకటి దాడి చేస్తాడు. ఇప్పుడు వీళ్ళందరూ పెట్టే కామెంట్ల నుండి తట్టుకోవాలా నేను, మీరేసే ఏషాల నుండి తట్టుకోవాలా? అసలైతే నేను గిరీష్ దారమోని తమ్ముడి గురించి మాట్లాడినందుకే ఇవన్నీ వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలా? నన్ను మీరందరూ కలిసి ప్రొటెక్ట్ చేయాలి, దాన్ని యూనిటీ అంటారు. అది వదిలేసి దొరికిన వాళ్ళు దొరికినట్టు వాడుకోవడం ఏంది అంటే వాడకం మీకే వచ్చా? 100కి 200% తప్పు ఇది. అయినా నేను మిమ్మల్ని తప్పు అని చెప్పడానికి ఫోన్ చేయలేదు, నాకేదో క్షమాపణ చెప్పండి అని చెప్పడానికి ఫోన్ చేయలేదు. ఇంకొకసారి ఏ మహిళ ఫోటో పెట్టినా వీడియో పెట్టినా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని పెట్టాలా. పర్మిషన్ తీసుకోకుండా మీకు నచ్చినట్టు మీరు పోర్ట్రే చేసుకుంటూ పోవద్దు. అమ్మ Ok tv తల్లి, రెవెన్యూ మాత్రమే కావాలి అనుకుంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి, చాలా వీడియోలు ఉన్నాయి, సమాజంలో చాలా పనికొచ్చే సమస్యలు ఉన్నాయి, వాటి గురించి పెట్టుకో వీడియో. ఎవరో తెలియకుండా తీసుకెళ్లి వీడియోలు పెట్టి కనీసం కింద కామెంట్లు కూడా చదివే సెన్స్ లేకుండా వీడియోలు పెట్టి వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. అట్లా చూసుకో, ఇప్పుడు కూడా ఉన్నాయి నీ వాళ్ళపైన అట్లే ఉన్నాయి కామెంట్స్. ఆయననేమో డిలీట్ చేస్తాడు, నీకు డిలీట్ చేసేది కూడా లేదు, మీరు పోయి వీడియోలు పెడతారు. అన్న bakka jarson అన్న ప్లీజ్, మీకు మహిళలు అంటే చాలా రెస్పెక్ట్, నాకు అర్థమైంది ఈ వీడియోతో దీంతో నాకు అర్థమైంది. మీరు మా చెల్లె అనుకునే నా వీడియో పెట్టినారు, నేనేం మిమ్మల్ని తప్పు పట్టుకోవట్లేదు. కానీ అనాలోచితంగా ఇట్లా మీరు తొందరపడి వాళ్ళ పక్కన నా వీడియో పెట్టినట్టు అట్లనే పోయి మహిళా కమిషన్లో ఇంకేదన్నా వంకర టింకర్గా మీరు ఏమంటారు మహిళా కమిషన్లో కంప్లైంట్ చేసి వచ్చారనుకోండి, ఈ మాత్రం మాకు మహిళలకు ఉన్న స్వేచ్ఛ కూడా పోతుంది. కనీసం అప్పుడు ఆ పేర్లు రాసేటప్పుడు భంగపడ్డోళ్ళు అన్నప్పుడు అన్నా చూసుకోండి కొంచెం, భంగపడ్డ మహిళలు ఎవరు, మహిళలకు సపోర్ట్ చేస్తున్న మహిళలు ఎవరు, స్ట్రెంగ్త్ ఉన్న మహిళలు ఎవరు, స్ట్రెంగ్త్ లేని మహిళలు ఎవరు. ఏ మహిళ అయితే నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోలేను, నాకు హెల్ప్ చేయన్నా మీ దగ్గరికి వస్తుందో వాళ్ళకి హెల్ప్ చేయన్నా సరిపోతుంది. నాకు మీతో సంబంధం లేదు, బండి సంజయ్ కుమార్తో సంబంధం లేదు, ఈటల రాజేందర్తో సంబంధం లేదు, నాకు ఏ మనిషితో పర్సనల్ గా ఏ మనిషితో నాకు పని లేదు. జస్ట్ కాషాయం, జస్ట్ బీజేపీ. ఈ కథ మొత్తంలో కూడా bakka jarson అన్న ఒక 10-15 సార్లు అన్నావు నువ్వు బీజేపీ మహిళలు భంగపడ్డారు, ఈ నలుగురు బీజేపీ మహిళలు భంగపడ్డారట, ఇగో ఈ అక్క చెప్తుంది బీజేపీ మహిళలు భంగపడ్డారట. ఏ అక్క చెప్పిందన్నా నీకు బీజేపీ మహిళ భంగపడ్డారు? నేను చెప్పినా?
నేను బీజేపీ మహిళను, నేను భంగపడ్డానికి చెప్పినా, నేను హెల్ప్ అడిగినా, అన్ని పార్టీలు అన్నాను. కానీ మీరు బీజేపీనే టార్గెట్ చేస్తున్నారు. మళ్ళీ ఏమన్నంటే కట్టర్ కాషాయవాదులు అంటున్నారు. మీ కాషాయవాదులు తెలుసు, మరి కట్టర్ కాషాయవాదులు ఏందో, ఈ రకంగా బీజేపీని బ్లేమ్ చేసే కాషాయవాదులు ఏందో నాకు అర్థం కావట్లేదు. క్షమించండి, నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. నా మాటల వల్ల ఎవరైనా నొచ్చుకుంటే అయితే సారీ. కానీ 12 గంటలు కాదు, 18 గంటలు నరకం అనుభవించాను నేను. నాకు ఫోన్లు వస్తా ఉన్నాయి. ఇంట్లో నా హస్బెండ్ అదేంది అసలు వాడెవడు నీ వీడియోని పర్మిషన్ లేదు ఎట్లా వాడుకుంటాడని, బయట నుండి బీజేపీ తమ్ముళ్ళు ఫోను, అక్క ఏమైంది అక్క, ఎవరు ఇబ్బంది పెట్టారు నిన్ను అని. ఇప్పుడు ఈ వీడియో కూడా నాలాగా మీరు మళ్ళీ ఇంకో మహిళను తీసుకొచ్చి మీ స్వార్థానికి దీనిలో దూర్చొద్దు అని మాత్రమే చేస్తున్నాను. దీన్ని ఎవరు అడ్వాంటేజ్ గా తీసుకోకండి. నాకు వ్యక్తులతో సంబంధం లేదు, వ్యవస్థ మాత్రమే నాది, నా వ్యవస్థ. ఇందులో ఎవరెవరు ఎప్పుడెప్పుడు వచ్చారు బీజేపీలోకి నాకు తెలియదు. కానీ నేను 99లో సభ్యత్వం తీసుకొని అప్పటి నుండి బీజేపీలో ఉన్నా. అలాగా నేను కట్టర్ కాషాయవాదిని అని కండువా మెడలో వేసుకొని తలకు రుమాలు కట్టుకొని తిరగట్లేదు. నా పని నేను చేసుకుంటూ పోతున్నా, అది సైలెంట్ గా.